నల్గొండ పట్టణంలో ఆదివారం రోజున విచ్చలవిడిగా లైసెన్స్ లేకుండా యాటలు కోసి అమ్ముతున్నారని ఆరెకటిక సంఘం నాయకులు తెలిపారు. వారిపై చర్య తీసుకోవాలని కోరారు. ఈ సందర్భంగా ఆరెకటిక సంఘం నాయకులు మాట్లాడుతూ తాము తరతరాలుగా మేకల మాంసం అమ్ముతూ జీవనం సాగిస్తున్నామని, తాము ట్రేడ్ లైసెన్స్ తీసుకుని షాపులు కిరాయిలు చెల్లిస్తూ కొనసాగుతున్నామని అన్నారు. నల్గొండ పట్టణంలో విచ్చలవిడిగా మటన్ అమ్మడంతో తమ జీవనోపాధిపై దెబ్బతీస్తుందన్నారు. తమకు న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆరెకటిక సంఘం జిల్లా అధ్యక్షుడు భోగికార్ శంకర్, నారాయణ, డబ్బికార్ రాజా, డబ్బికార్ రఘు, MD Ghouse Pasha, Prakasam Bazar mutton market president Rajender, Anil Kumar, Venkatesh, Shiva, Rajender, Kishore, Srinu తదితరులు పాల్గొన్నారు.
కలెక్టర్ గారికి ఆరెకటిక సంఘం ద్వారా లెటర్ ప్యాడ్ ఇచ్చినాము. నల్గొండలో ఒక 1000 మంది ఆదివారం రోజు రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ యాటలు కట్ చేసి అక్కడనే కసరు, అక్కడనే బొక్కలు, అక్కడనే వేసి ఓన్లీ విలేజ్ నుంచి వచ్చి కొన్ని టౌన్లో కూడా కొన్ని మాఫియా గ్యాంగ్ వాళ్ళు కూడా కొందరు ఇది చేసుకుంటూ మా 5,000 మంది ఉపాధిని కోల్పోతున్నాం. మేము 5,000 మంది మాకు ఏంటంటే మేము ఇంటికాడ స్లాటర్ హౌస్ లెక్క సాటుగా మేము కట్ చేసుకుంటున్నాం. వీళ్ళేమో రోడ్ల మీదనే భయంకరంగా తాళ్ళు కట్ చేసి మొత్తం యూజ్ చేస్తున్నారు. మా బిజినెస్ చాలా గండి అవుతుంది. దీనివల్ల ఒకటే రోజు మేము డైలీ షాపులు చేస్తున్నాం. మా డైలీ షాప్ చేస్తే మా ఉపాధి డైలీ నడుస్తలేదు. వీళ్ళు ఒక ఆదివారం నాడే గండి కొడుతుండ్రు. వీళ్ళందరినీ కలెక్టర్ గారిని, కమిషనర్ని, మున్సిపాలిటీ సైంటిఫికర్లు వీళ్ళందరూ కలిసి వాళ్ళ మీద చర్య తీసుకోగలరు.
కలెక్టర్ గారికి మెమోరీ ఇవ్వడం జరిగినది.
తీసుకురా
కావున ఈ మా మటన్ షాప్ వాళ్లకు మున్సిపాలిటీ కానీ ప్రభుత్వం తరపు నుంచి కానీ ఎలాంటి సౌకర్యాలు లేవు.
తీసుకురా జిరాక్సా ఒకటి జిరాక్స్ అడిగి
కావున మాకు తాత ముత్తాతల నుంచి ఇదే వ్యాపారంపై జీవించున్నాము.
జాబులు లేవు, వీళ్ళు జాబులు లేవు.
మాకు గవర్నమెంట్ పరంగా ఎలాంటి సాయం ఇవ్వటలేదు. దీనికి మున్సిపాలిటీ కానీ కలెక్టర్ గారు కానీ చర్య తీసుకొని ఇవ్వగలరని ప్రార్థిస్తున్నాం.
ఎన్నోసార్లు కమిషనర్కి ఇచ్చినాం.
పిల్లలు ఒక చదువు చదివియాలంటే బేరాలు లేవు. ఒక ఏటా కోసి సాయంత్రం దాకా అమ్ముకుంటా కూర్చుంటున్నాం, అది కూడా లేదు. గిరాకు లేదు. వీళ్ళు ఆదివారం రాగానే రోడ్ల మీద కోసి ఆటోలలో తెచ్చి ఊర్ల నుంచి అటు ఇటు నుంచి తెచ్చి కోసి ఓన్లీ ఒకసారి ఆదివారం ఉంటుంది మా గిరాక్, అది కూడా నోట్ల మట్టి పడుతుంది.
ఓన్లీ ఆదివారం గిరాకు ఉంటుందన్న.
వీళ్ళు వచ్చి రోడ్ల మీద ఆటోలలో తెచ్చి అక్కడ ఇక్కడ పడి ఎక్కడ పడితే అక్కడ కోస్తుర్రు. మరి దాని గురించి కూడా పట్టించుకోవాలి మున్సిపాలిటీ వాళ్ళు, జవాన్లు పట్టించుకోకుండా వదిలిపెట్టేస్తారు. వాళ్ళు అర్థం కాకుండా అడ్డగోలు కోసి పారదెంగుతారు. మాకు కూడా గవర్నమెంట్ కూడా పట్టించుకోవాలి.